తమను జాగ్రత్తగా చూసుకున్న కుటుంబ సభ్యులకు వారు చనిపోయినా కూడా ఎటువంటి లోటు లేకుండా ఉండేట్లు చేసిన మన హీరోయిన్స్ వాళ్ళు ఎవరో ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు మీకు కనుక మా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా కంటెంట్ విషయానికి వస్తే, మరణం ఎప్పుడు వస్తుందో చెప్పలేం, ఏ వయసులో వస్తుందో చెప్పలేం. అందుకే ఉన్నంత వరకు మంచిగా బతకాలి అంటారు. అనుకోకుండా మరణించిన మన తెలుగు హీరోయిన్లు కూడా అదే పని చేశారు. కోట్లు సంపాదించిన తారలు తమ ఫ్యామిలీలకు ఆస్తిని అందించి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. వారిలో మొదటిగా Sridevi. దేశం కాని దేశంలో మరణించారు Sridevi గారు. దుబాయ్లో బంధువుల పెళ్లికి వెళ్ళిన అతిలోక సుందరి హోటల్లో తన గదిలోనే ప్రమాదవశాత్తు బాత్ టబ్లో పడి చనిపోయారు. పాన్ ఇండియా హీరోయిన్గా కోట్లలో అభిమానులను సంపాదించుకున్న Sridevi గారి మరణం ఎంతోమంది హృదయాలను కలిచివేసింది. Sridevi గారు తన కెరీర్లో పీక్ను చూసింది. అన్ని భాషల్లో వందల సినిమాలు చేసిన Sridevi గారు దాదాపు నాలుగు వందల కోట్ల వరకు ఆస్తిని సంపాదించారు. ఆ ఆస్తి Sridevi గారి మరణానంతరం తన భర్తకి, కూతురు, వారి ఫ్యామిలీకి బదిలీ చేయబడ్డాయి. Number two Soundarya. Savitri గారి తర్వాత అంతటి పద్ధతి గల హీరోయిన్గా పేరు సాధించారు soundarya గారు. టాలీవుడ్తో పాటు కోలీవుడ్ను కూడా ఒక ఊపు ఊపేసిన హీరోయిన్ soundarya గారు రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల నాలుగులో ప్రచారానికి వెళ్తూ ఎయిర్ క్రాఫ్ట్ ప్రమాదంలో కన్నుమూశారు. ఆ టైంలో soundarya గారి పేరు మీద దాదాపు వంద కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయని అంటారు. ఆ ప్రమాదంలో తన అన్నయ్య అమర్నాథ్ కూడా చనిపోయారు. పిల్లలు అనాథలు అయిపోతారు కాబట్టి తనకి కొంత ఆస్తి ఇవ్వాలని soundarya గారి వదిన కోర్టుకెక్కారు. ఇంకా ఆ కేసు నడుస్తూనే ఉంది. Number three Divya Bharathi. ఇప్పటి వారికి సరిగ్గా తెలియకపోవచ్చు కానీ Sridevi గారి కంటే స్టార్ హీరోయిన్ అవుతున్న టైంలో సడన్గా మరణించారు Divya Bharathi గారు. బాలీవుడ్తో పాటు టాలీవుడ్, కోలీవుడ్లో కూడా చాలా తక్కువ టైంలో మంచి పేరు సంపాదించిన Divya Bharathi గారు ప్రమాదవశాత్తు బాల్కనీ నుంచి జారిపడి మరణించారు. ఇక Divya Bharathi గారి పేరు మీద డెబ్బై కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయట. ఆ కాలంలో అంత ఆస్తి అంటే మామూలు కాదు. అయితే ఆమె ఆస్తి అంతా తల్లిదండ్రుల పేరుపై ఉండటంతో సమస్యలేమీ రాలేదు. Divya Bharathi గారికి పద్దెనిమిదేళ్ల వయసులోనే పెళ్లి చేశారు. ఇక పాత తరం హీరోయిన్ల పరిస్థితి చూసుకుంటే తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి, ఒకప్పటి స్టార్ హీరోయిన్ jayalalitha గారి ఆస్తుల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె ఇంటిపై రైడ్ చేస్తే దొరికిన కేజీల కొద్ది బంగారం నగలు, వెండి, పట్టు చీరలతో పాటు ఆమె ఆస్తి వెయ్యి కోట్లకు పైగా ఉంటుందని అంచనా. అక్రమాస్తుల కేసులో జైలు జీవితం కూడా గడిపారు jayalalitha గారు.
ఇక అంత సంపాదించిన ఆమె ఆస్తులు చల్లా చెదురైపోయాయి. కొన్ని ఆమె నచ్చిలి శశికళ ఆధ్వర్యంలోకి రాగా మరికొన్ని మేనకోడలు దీపా దగ్గర ఉన్నాయి. మరికొన్ని కోర్టు కేసుల వల్ల ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నారు. ఇక అలనాటి అందాల తార మహానటి Savitri గారు కూడా కోట్లకు కోట్లు సంపాదించారు. స్టార్ హీరోలను మించి రెమ్యునరేషన్ అందుకున్న Savitri గారి ఆస్తి ఆ కాలంలో మూడు వందల కోట్లకు పైమాటే అంట. కానీ సరైన సమయానికి ట్యాక్స్ కట్టాలని తెలియక కొంత, భర్త మోసం వల్ల మరికొంత, బంధువులు సన్నిహితులు చేసిన మోసాల వల్ల ఇంకాస్త ఆస్తిని పోగొట్టుకొని దీనావస్థలో మరణించారు Savitri గారు. కానీ కాస్త ముందు జాగ్రత్తగా ఆమె కూతురు పెళ్లి చేసి చాలా వరకు స్థిరాస్తిని ఆమెకి ఇచ్చారట. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.